హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవరాత్రి సిరీస్లో రెండవ రోజు నవరాత్రి పూజకు స్వాగతం. మొదటి రోజు శైలపుత్రి దేవిని పూజిస్తాము. మొదటి రోజు శైలపుత్రి దేవిని పూజ ఎలా చేసుకోవాలి అనే వీడియోని డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిస్తాను. మొదటి రోజు మనం కళశ స్థాపన అలాగే అఖండ దీపం నైవేద్యం కూడా చూపించాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. రెండవ రోజు సెప్టెంబర్ 23 మంగళవారం రోజు నవరాత్రి రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారిని పూజిస్తాము. ఆమె జపమాల మరియు కమండలాలను చేతిలో ధరించి తపస్సులో నిమగ్నమై ఉంటారు. ఈరోజు నవరాత్రి రంగు ఎరుపు రంగు. ఈమెకు శాంతి, సహనం రావడానికి, విద్యా జ్ఞానం, భక్తి పెరగడానికి మనం పూజిస్తాము. మొదటి రోజు పెట్టిన పుష్పాలను తీసి బ్రహ్మచారిణి అమ్మవారికి ఇష్టమైన మల్లెపూలు లేదా జాజి పూలు, లిల్లీ పూలు వీటిలో ఏవి దొరికినా తెచ్చి అమ్మవారి పాదాలకు సమర్పించాలి. మనం మొదటి రోజు పెట్టిన పూలను తులసి చెట్టు లేదా పాట్లలో వేయవచ్చు లేదా గంగాజలంలో కలపవచ్చు. బ్రహ్మచారిణి అమ్మవారికి ముందుగా మనం ఉదయం త్వరగా లేచి స్నానం చేసి మొదటి రోజు ఉంచిన కలసం అలాగే ఉండాలి, దాన్ని కదపరాదు. మీరు పీఠం ఏర్పాటు చేసిన భాగాన్ని పరకతో కాకుండా మనం ఒక తడిగుడ్డతో క్లీన్ చేసుకోవాలి. పీఠం పెట్టిన భాగాన్ని మాత్రం తడిగుడ్డతో క్లీన్ చేసుకుని ఇల్లంతా ఊడ్చుకోవచ్చు. బ్రహ్మచారిణి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పెరుగన్నం లేదా చక్కెర పొంగలి అంటే చాలా ఇష్టం. ఈ రెండింటిలో ఒకటి చేసి రెండవ రోజు ఉదయం సమర్పించాలి. అమ్మవారికి ఇష్టమైన చీర ఎరుపు రంగు చీర సమర్పించవచ్చు. లేదు అంటే మీరు ఎరుపు రంగు చీర కట్టుకుని పూజ చేయాలి. రెండవ రోజు ఉదయం 6 గంటల నుండి 9 గంటల మధ్య పూజకు ఉత్తమమైన ముహూర్తం. సాయంత్రం 5:30 నుండి 7 గంటల వరకు ఉత్తమమైన ముహూర్తం. ఇక అఖండ దీపం మొదటి రోజు వెలిగించిన అఖండ దీపం అలాగే వెలుగుతూ ఉండాలి. రాత్రి పూర్తి వెలిగేలా నూనెను పోసి పడుకోవాలి. కలశానికి కూడా పూలు చేయించేయాలి, కానీ కలశాన్ని కదపరాదు. నైవేద్యం మరియు అమ్మవారికి ఇష్టమైన పూలు సమర్పించాక ధూపం చూపించి హారతి ఇవ్వాలి. తర్వాత అమ్మవారి మూల మంత్రం ఓం దేవి బ్రహ్మచారిణ్యై నమః ఈ మంత్రాన్ని 11 లేదా 108 సార్లు జపించండి. ఇక పెట్టిన నైవేద్యాన్ని కుటుంబ సభ్యులతో కలిసి పంచుకుని తినండి. ఉదయం ఉపవాసం ఉన్నవారు సాయంకాలం 7 గంటల తర్వాత భోజనం స్వీకరించవచ్చు. అలాగే రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారి అష్టోత్తర శతనామావళిని చదవడం లేదా వినడం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మీకు ఉదయం సాధ్యమైతే ఉదయం అష్టోత్తర శతనామావళిని చదవండి లేదా వినండి. లేదు అంటే సాయంత్రం చదవడం వినడం చేయండి. బ్రహ్మచారిణి అమ్మవారి అష్టోత్తర శతనామావళి వీడియోని లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.